హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్నైనా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సికి వేగవంతంగా అడుగులు, ఎస్సీ వర్గీకరణపై కార్యాచరణ, ఫిబ్రవరిలో ఏకసభ్య కమిషన్ నివేదిక, అదే నెలాఖరికి నోటిఫికేషన్, ఆ నెలలోనే టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ జూన్ పన్నెండు నాటికి పూర్తి చేసేలా కసరత్తులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి పూర్తి చేయడానికి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ముందస్తుగా ప్రకటించిన విధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను మెగా డిఎస్సి ద్వారా మరో ఆరు నెలల్లో పూర్తి చేస్తామని ఇటీవల జరిగిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. అంటే వచ్చే విద్యా సంవత్సరంలో పాఠశాల ప్రారంభమయ్యే జూన్ ఒకటి నాటికి డిఎస్సి పోస్టులని భర్తీ చేయనున్నారు. కొత్త విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయులు పాఠశాలల్లో అడుగుపెట్టనున్నారు. తొలి తొలుత ప్రకటించిన విధంగా టెట్ పరీక్ష పూర్తయి ఫలితాలు వెల్లడించిన వెంటనే డిఎస్సి నిర్వహించి డిసెంబర్ చివరి నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని మంత్రి లోకేష్ భావించినప్పటికీ ఎస్సీ వర్గీకరణలో న్యాయపరమైన సమస్యలు ఎదుర్కోవడంతో ఆ ప్రక్రియ తాత్కాలికంగా వాయిదా పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీద పెట్టిన సంగతి తెలిసిందే. మెగా డిఎస్సి నిర్వహణలో ఎదురైన ఎస్సీ వర్గీకరణ సమస్యలను అధిగమించి ఎలాగైనా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి మెగా డిఎస్సిని నిర్వహించి ప్రకటించిన పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం పట్టుదలతో ఉంది. వర్గీకరణపైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై అధ్యయనం కోసం నవంబర్లో కమిషన్ ఏర్పాటు చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాకు ఈ బాధ్యతను అప్పగించింది ప్రభుత్వం. ఏకసభ్య కమిషన్, వన్ మ్యాన్ కమిషన్ నియమించింది. అరవై రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. నివేదిక అనంతరం నివేదిక అందించిన తరువాత ప్రభుత్వం వర్గీకరణ విషయంలో నిర్ణయం తీసుకోనుంది. కమిషన్కు కావాల్సిన సహకారం అందించేలా అన్ని శాఖలకు ఆదేశాలు ఇచ్చింది. వర్గీకరణపై ఏర్పాటైన కమిషన్ వివిధ విధానాలను ఖరారు చేసింది. ఈ మేరకు రాష్ట్ర, జిల్లా, జోనల్ స్థాయిలలో సమకాలీన సమాచారాన్ని కమిషన్ సేకరిస్తోంది. జనాభా గణన పరిగణలోకి తీసుకోవడంతో పాటు షెడ్యూల్డ్ కులాల్లోని ఉపకులాల వెనుకబాటుదనాన్ని గుర్తు చేసేందుకు అధ్యయనం చేయాలని ప్రభుత్వం సూచించింది. అదేవిధంగా సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరమైన వెనుకబాటుల వెనుకబాటును పరిశీలించాల్సి ఉంది. వర్గీకరణ ప్రయోజనాలను అన్ని ఎస్సీ ఉపకులాలకు ఫలితాలను అందేలా ఏకసభ్య కమిషన్ నిర్దేశించాల్సి ఉంది. నివేదిక అనంతరం నోటిఫికేషన్, బదిలీలు. ఎస్సీ వన్ మ్యాన్ కమిషన్కు ప్రభుత్వం నిర్దేశించిన గడువు ముగిసిన అనంతరం ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నివేదిక సమర్పించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ముందుగా ప్రకటించిన టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు రోడ్ మ్యాప్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై నుంచి బదిలీల ప్రక్రియను ప్రారంభించనున్నారు. ఆ తదుపరి ఫిబ్రవరి నెలాఖరున డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేసేలా కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే డిఎస్సి సిలబస్ విడుదల చేసిన ప్రభుత్వం జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్లను గుర్తించడానికి సంబంధిత అధికారులను ఆదేశించింది. ఇక నోటిఫికేషన్ విడుదల చేసిన అనంతరం నలభై ఐదు రోజుల వ్యవధిలో పరీక్షలను నిర్వహించనున్నారు. ఫలితాలను కూడా త్వరగా విడుదల చేసి పోస్టుల భర్తీని వేగవంతం చేయనున్నారు. ఈ ఏడాది చేపట్టిన టీచర్ల బదిలీలు, పదోన్నతులు వచ్చే విద్యా సంవత్సరం నాటికి వాయిదా వేయడంతో తొలుత ఆ పోస్టులను సర్దుబాటు చేసి తర్వాత డిఎస్సి పోస్టులతో ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ ప్రక్రియలని ఈ ప్రక్రియలన్నింటినీ జూన్లో పాఠశాలలు పునఃప్రారంభం నాటికి పూర్తి చేయాల్సి ఉంది. బదిలీలు, పదోన్నతులు, డిఎస్సి పోస్టులు భర్తీ జూన్ పన్నెండు నాటికి పూర్తి చేయాల్సి ఉండడంతో అధికారులకు కత్తి మీద సాములా మారింది. డిఎస్సిలో భర్తీ చేసే పోస్టుల సంఖ్య ఎలా? డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీలు పదిహేడు వందల ఎనభై ఒక్క పోస్టులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీలు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపాళ్ళు యాభై రెండు, వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీలు నూట ముప్పై రెండు పోస్టులను భర్తీ చేయనున్నారు.